టాలీవుడ్ ఇండస్ట్రీలో చిరంజీవి vijayashanti జోడీకి భలే క్రేజ్ ఉంది. అయితే చిరంజీవి vijayashanti జోడీగా నటించి హిట్ కొట్టిన సినిమా వివరాలు తెలుసుకుందాం. చిరు vijayashantiలు సంఘర్షణ సినిమాలో తొలిసారి కలిసి నటించారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది. చిరంజీవి vijayashanti జంటగా ఛాలెంజ్ చిత్రం బాక్సాఫీస్ దగ్గర సంచలన విజయాన్ని నమోదు చేసింది. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో చిరు vijayashanti రాధాలు నటించిన కొండవీటి రాజా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది. చిరంజీవి vijayashanti జోడీగా నటించిన పసివాడి ప్రాణం బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. చిరంజీవి vijayashanti హీరో హీరోయిన్లుగా నటించిన స్వయం కృషి సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి విజయంతో పాటు నటుడిగా చిరుకి ఉత్తమ నటుడిగా మొదటి నందిని తీసుకొచ్చింది. చిరంజీవి vijayashanti హీరో హీరోయిన్లుగా నటించిన gang leader cinema box office దగ్గర ఇండస్ట్రీ హిట్ సొంతం చేసుకుంది. చిరంజీవి vijayashanti జోడీగా రవి రాజా పినిశెట్టి దర్శకత్వంలో తెరకెక్కిన యముడికి మొగుడు బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో చిరు vijayashanti జోడీగా నటించిన అత్తకు యముడు అమ్మాయికి మొగుడు సినిమా టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర సంచలన విజయాన్ని నమోదు చేసింది. వీళ్ళ కాంబినేషన్ లో మూడో ఇండస్ట్రీ హిట్ వీరిద్దరూ నటించిన మెకానిక్ అల్లుడు సినిమా కూడా మంచి విజయాన్ని అందుకుంది. చిరు vijayashanti నటించిన కొండవీటి దొంగ కూడా విజయాన్ని అందుకుంది.